నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక tasty lunch box recipe చూపించబోతున్నాను. ఇదే మన అందరి ఫేవరెట్ టమాటా రైస్ అన్నమాట. ఇది చాలా మందికి ఫేవరెట్గా, చాలా అంటే చాలా tasty గా, సూపర్గా ఉంటుంది రైస్. అలాగే క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. పొద్దున పూట ఎక్కువగా టైం లేదనుకున్నప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి ఇది పర్ఫెక్ట్ ఆప్షన్ అనమాట. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది, అలాగే tasty గా సూపర్గా ఉంటుంది. సో ఇంత tasty అయిన టమాటా రైస్ని ఎలా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా ఇలా నేను ఒక స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అంత నెయ్యి కూడా వేసాను. ఇలా ఆయిల్లోకి మన గరం మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. మిరియాలు, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసాను నేను ఇక్కడ. అలాగే ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసేసుకొని ఇలా మంచిగా అవి వేగాక ఇందులోకి కొన్ని కాజు ముక్కలు వేసాను నేను. ఇలా కాజు ముక్కలు కొంచెం వేగుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు మంచిగా దీన్ని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు మంచిగా వేగాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కూడా మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చిదనం అంతా కూడా పోయాక ఇక్కడ చూడండి, నేను కూడా ఒక ఎనిమిది మీడియం సైజ్ టమాటాలను ఇలా పొడవుగా చాప్ చేసి తీసుకున్నాను. టమాటాలు త్వరగా మగ్గాలంటే ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. అలాగే ఇలా పెద్దగా స్లైస్ లాగా కట్ చేసినట్లయితే టమాటాలు ఈజీగా మగ్గిపోతాయి. సో ఇలా టమాటాలు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. టమాటాలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మంచిగా మగ్గించి తీసుకోవాలి. చూసారు కదా, టమాటాలు ఈ విధంగా మంచిగా మగ్గాక ఇందులోకి నేను ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అంత కారం తీసుకుంటున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం తీసుకోవచ్చు. అదేవిధంగా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ అంత గరం మసాలా నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా మసాలాలు మంచిగా టమాటాలు కలిసిపోయే విధంగా బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాక నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంతా వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. సో త్రీ త్రీ గ్లాసెస్కి తగ్గట్టు నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత బియ్యం యాడ్ చేసుకుంటున్నారో చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు వాటర్ని కొలిచి తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని రుచికి సరిపడా ఉప్పు అంతా కూడా వేసేసుకొని బాగా కలుపుకొని వాటర్ని ఈ విధంగా మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ ముందుగానే బియ్యంని చక్కగా కడుక్కొని నానబెట్టుకొని పెట్టుకున్నాను ఒక థర్టీ మినిట్స్ సేపు. ఇలా నానిన బియ్యంని ఇలా మనం వాటర్లోకి వేసేసుకోవాలి.
ఇలా బియ్యం అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోని ఒక రెండు మూడు నిమిషాల సేపు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో మంచిగా దీన్ని మనము ఉడికించుకోవాలి బియ్యంని. ఇలా అన్నం చక్కగా ఉడికాక ఇక్కడ నేను కింద ఒక రొట్టె పెంక పెట్టేసుకొని మంచిగా దీన్ని దమ్ మీద ఉడికించుకున్నానండి ఒక రెండు మూడు నిమిషాల సేపు. ఇలా చేసినట్లయితే అందులో ఉన్న వాటర్ ఏదైతే ఉంటుందో అంతా కూడా బియ్యం పీల్చుకుని మంచిగా ఇది మనకు పొడి పొడిలాడుతూ రైస్ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఎంత tasty గా కనిపిస్తుందో చూడండి. అలాగే చాలా అంటే చాలా ఈజీ సింపుల్ రెసిపీ. మార్నింగ్ టైమ్స్లో పిల్లలకి పెట్టడానికి lunch బాక్స్కి సూపర్గా ఈజీగా ఉంటుంది మనకు. అలాగే తినడానికి కూడా చాలా tasty గా ఉంటుంది, పిల్లలందరికీ కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.